అందరికీ నమస్కారం. Bhavishya Darsini సంస్థ ఆధ్వర్యంలో మంగళచండి సహిత మహారుద్రయాగం అనేటువంటిది ఈ ఆషాఢ మాసంలో అనగా ఆగస్ట్ రెండు, మూడు, నాలుగు తారీఖులలో పాలకొల్లు దగ్గర ఉన్నటువంటి లంకలకోడేరు గ్రామ శివారు వెంకటాపురం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ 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 రాజరాజేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో జరగబోతూ ఉన్నది. మహారుద్రము అనేటువంటిది అది సంఖ్యామానంతో కూడి ఉంటుంది. ఉదాహరణకి నమక చమకాలు రుద్రము, దానిని ఏకాదశ రుద్రము అంటే పదకొండు రుద్రాలు ఉంటాయి. ఈ మహారుద్రంలో పదకొండు మంది ఋత్విక్కులు పదకొండు సార్లు ఏకాదశ రుద్రాన్ని చేస్తారు. ఆ సంఖ్యామానంలో కొన్ని వేల సార్లు, కొన్ని వందల సార్లు రుద్రపారాయణ, అలాగే రుద్రక్రమార్చన, పరమేశ్వరుడికి అన్ని ద్రవ్యాలతోటి కూడా విశేషమైనటువంటి అభిషేకము, అన్నాభిషేకము, ధూపసేవ, పంచహారతులు లాంటి విశేషమైనటువంటి కార్యక్రమం. మూడు రోజుల పాటు ఈ సంఖ్యామానం పూర్తి అవ్వడానికి అక్కడ మనం అభిషేకాదులు చేయాలి. చేసినటువంటి అభిషేకాదుల్లో దశాంశం హోమం చేయాలి. అలాగే స్వామివారికి చేస్తూ అమ్మవారికి దశమహావిద్యా సహిత మంగళచండీ హోమాన్ని కూడా ఈ యాగంలోనే చేయడం జరుగుతుంది. కొన్ని వందల మందికి అన్నదానాలు, బ్రాహ్మణులకి విశేషించి అన్నదానము, వస్త్రదానము, అలాగే వచ్చినటువంటి వారందరికీ కూడా అనేక రకాలైనటువంటి ప్రసాద వితరణలు, సన్మాన సత్కారములు కూడా చేయడం జరుగుతుంది. మహారుద్రము, అతిరుద్రము అనేటువంటి యాగాలు అతి ప్రాచీనమైనటువంటి వైదిక క్రతువులు. ఈ యాగంలో పాలు పంచుకోవడం ద్వారా అనేక రకాలైనటువంటి ఈతి బాధలు, ఆరోగ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, మరీ ముఖ్యంగా పిల్లలు మానసికమైనటువంటి ఎదుగుదల లోపం ఉండేటువంటి వారు, అలాగే వారు ఎదుగుదల లోపమున్నా, ఆటిజం ఉన్నా, లేదా రకరకాలైనటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఆకస్మికమైనటువంటి ఆరోగ్య సమస్యలున్నా, లేదా ఇంట్లో ఉన్నటువంటి ఏదైనా పిశాచ బాధ, నరదృష్టి మొదలుకొని ఈ జీవితంలో ఎదుర్కొనేటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలకి ఇది ఒక గొప్ప ఒక సొల్యూషన్గా చెప్పచ్చు. ఈ రుద్ర యాగాల్లో పాల్గొనడం అనేటువంటిది ఒక అదృష్టం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎవరి బాగు కోసం వారు వారు తమ సొంత రెమెడీస్ని ఆచరిస్తున్నారు. అంతే తప్పితే లోక కళ్యాణం కోసమని, లేదా ఒక ఊరు బాగుండాలి, ఒక రాష్ట్రం బాగుండాలి, ఒక దేశం బాగుండాలి అని చేసేటువంటి ఇటువంటి యాగాల్లో పాల్గొనేటువంటి వారి యొక్క సంఖ్య ఆశించినటువంటి రీతిలో ఉండడం లేదు. గత సంవత్సరం మనం చేసుకున్నాం, కొవ్వూరులో చేసుకున్నాం, సప్తగోదావరి సంగమ ప్రాంత నదీ తీరంలో చక్కగా ఈ మహారుద్ర యాగాన్ని నిర్వహించుకున్నాం. అందులో పాల్గొన్నటువంటి వారందరూ ఈ వారు ఎంతో అద్భుతమైనటువంటి స్థితిలో ఉండి వాళ్ళ మరలా మహారుద్రం చేస్తున్నామంటే వారందరూ కూడా తిరిగి పార్టిసిపేట్ చేసేటువంటి పరిస్థితి.
కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా అందిపుచ్చుకోండి, తగినటువంటి సహాయ సహకారాలని అందించండి. మరీ ముఖ్యంగా ఈ యాగంలో పాల్గొనేటువంటి వారు ప్రత్యక్షంగా పాల్గొనవచ్చును. ఎందువల్ల అంటే మా ఫోన్ నెంబర్లు double nine zero eight double three eight five six seven, double nine four nine one two seven nine eight two. ఎందుకంటే రకరకాలుగా ఈ ఈ మ్యాటర్ ఉపయోగించుకుని లబ్ధిని పొందుతున్నారు చాలామంది. ఈ సైబర్ మోసాలు అనేటువంటివి పెరిగిపోతున్నాయి. ఆయా నెంబర్లకు మీరు నేరుగా ఫోన్ చేయడం ద్వారా యాగానికి సంబంధించినటువంటి వివరాలు మీకు ప్రత్యేకించి తెలుస్తాయి. అలాగే రెండు మూడు నాలుగు తారీఖుల్లో యాగాన్ని వీక్షించడానికి వచ్చిన, యాగంలో పార్టిసిపేట్ చేసిన, అలాగే లక్షల రూపాయలు ఖర్చు పెట్టి యాగం చేస్తూ ఉండేటువంటి ఈ మహారుద్రము అనేటువంటి క్రతువులో ఒక సమిధగా భగవంతుడు మీకు తోచినటువంటి సహాయాన్ని అందించాలన్నా కూడా మీరు చక్కగా మీరు మీ సహాయ సహకారాలను సైతం అందించవచ్చును. భగవంతుడికి సంబంధించినటువంటి ఇలా మూడు రోజుల పాటు, ఐదు రోజుల పాటు, పదకొండు రోజుల పాటు మన హిందూ ధర్మాన్ని నిలబెట్టడానికి అటు అంత స్తోమత మిగతా ప్రభుత్వ పరంగా వీటి పరంగా మనకి సహాయ సహకారాలు ఇవి కూడా అందకపోయినప్పటికీ ప్రత్యేకించి ధార్మికుల యొక్క సహాయ సహకారాలని మనం ఆశిస్తూ ముందుకు వెళుతూ ఉన్నటువంటి ఇటువంటి క్రతువుల్లో మీరు కూడా చెయ్యి చెయ్యి కలిపి సహాయం చేయండి. మూడు రోజుల యొక్క కార్యక్రమంలో పాలు పంచుకోండి. భగవంతుడి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. ప్రత్యేకించి వీక్షించడానికి వచ్చేటువంటి వారికి సైతం అవకాశం ఉన్నది. రాలేనటువంటి వారు తమ యొక్క గోత్రనామాలను సైతం ఇవ్వవచ్చును. అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చక్కగా మన ఛానల్లో వీక్షించవచ్చును. స్వస్తి.